టీవీ న్యూస్కి స్వాగతం అండి. నా పేరు ఎస్ భాస్కర్ రావు. నేను బీటీవీ న్యూస్లో జిల్లా ఇన్ఛార్జిని. అయితే ఈరోజు జీకేవీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, దార్లబయలు గ్రామంలో రావడం జరిగిందండి. ఈ సమస్య అన్నది మరి చాలా కాలంగా రోడ్డు సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు సమస్య ఏ విధంగా ఉన్నది, అసలు వీళ్ళ యొక్క రాకపోకలు ఎలా ఉన్నాయి అన్నది మరి ఈరోజు ఈ యొక్క వీడియోలో మేము మరి తెలుసుకోవాలనేసి ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ మరి గ్రామంలో చూసినట్లయితే చాలా ఇబ్బంది అయిన పరిస్థితి అండి. ఇరుకు మార్గం నుంచి ప్రయాణం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో ఆ గ్రామ ప్రజల యొక్క మాటల ద్వారా ఈరోజు మనం మరి తెలుసుకుందామనేసి రావడం జరిగింది. అయితే సరే ఒకసారి రండి, మాటలు మనం తెలుసుకుందాం. మరి ఈ గ్రామంలో ఉన్న సమస్య ఏ విధంగా ఉంది, సమస్యలు ఉన్నాయి అనేది మనం గ్రామస్తులతో మనం అడిగి తెలుసుకుందాం సార్. సరే, ఈ గ్రామంలో మీరు ఎన్నాళ్ళుగా జీవిస్తూ ఉన్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో జీవిస్తున్నారండి?
ఇది 50 సంవత్సరాలు.
50 సంవత్సరాలు. ఈ 50 సంవత్సరాల నుంచి కూడా మరి రోడ్డు ఇలాగే ఉందండి.
ఇలాగే ఉంది.
ఇది అంటే ఈ విధంగానే మీరు సంతకు వెళ్ళాలన్నా లేకపోతే మీ యొక్క మార్కెట్లో ఉన్నటువంటి అవసరాలు తీర్చాలన్నా ఇలాగే వెళ్ళాలా?
మరి ఇలాగే
మరి ఎలా వెళ్తున్నారు సార్? బండ్లు ఏమైనా వస్తున్నాయా లేకపోతే నడుచుకుని వెళ్తున్నారండి?
నడుచుకుని వెళ్తుంటే.
నడుచుకుని వెళ్తున్నారా? మరి ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ అయినా ఈ అంటే ఇందులో ఏమైనా వచ్చి ఒక సర్వే ఏమైనా చేశారండి?
లేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు. మరి ఇక్కడ ఎవరికైనా అనారోగ్యం ఎదురైతే లేకపోతే గర్భిణీ స్త్రీలను మీరు ఎలా తీసుకెళ్ళగలుగుతున్నారు ఇక్కడ నుంచి?
ఇలాగ ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఇంకా డోలా చేసుకుంటా.
డోలి మోతాలు కట్టుకొని తీసుకెళ్లాల్సిన పరిస్థితి, అవును కదండి? మరి డోలి మోతాలు తీసుకెళ్తే ఇప్పుడు ఇక్కడ నుంచి గూడెం హాస్పిటల్కి వెళ్ళడానికి ఎన్ని కిలోమీటర్స్ ఇక్కడ నుంచి?
10.
10 కిలోమీటర్లు. మరి 10 కిలోమీటర్లు మీరు డోలి మోతలు తీసుకెళ్తుంటే మార్గ మధ్యంలో ఒక ఆ గర్భిణీ స్త్రీ ఏమైనా ఇబ్బంది పడితే మరి వాళ్ళకి మనం ఏమైనా మీ దగ్గర ఏమైనా పరిష్కారం ఉంటుందండి?
ఏం లేదు సార్, మరి అంతా గవర్నమెంట్ పరిష్కారం వాళ్ళే చేయాలి. కానీ మరి ఎన్నో అప్లికేషన్ పెట్టాము.
ఓకే
పెట్టిన తర్వాత ఏ స్పందన కూడా ఆ గవర్నమెంట్ దగ్గర ఏ స్పందన కూడా రాలేదు సార్, రాలేదు.
ఓకే అండి.
ఇలాగే ఎన్నో బాధల మీద పడతాయి. ఎన్నో 50 సంవత్సరాల దాకా మేము నివసిస్తున్నాం. నివసించిన ఎన్ని రోడ్ల మీద అప్లికేషన్ కలెక్టర్ దగ్గర వెళ్ళాము, అన్నీ చేసాము కూడా ఒక పట్టింపు చేసుకోలేదు.
అవును.
కానీ దయచేసి ఇప్పుడు మీ సార్ వాళ్ళు వచ్చి మాకు ఏదో ఒకటి చిన్న చిన్న ఉపాధి చూపిస్తే బాగుంటుంది సార్ దీనికైతే.
మరి ఇప్పుడున్న గవర్నమెంట్ మనకు ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం ఉంది కదండి, ఆ ప్రభుత్వం ఎన్నికలు రాకముందు మరి ఉప ముఖ్యమంత్రి గారు దోలి మోతాలను తగ్గించాలి, ప్రతి గ్రామానికి రోడ్డు వేయాలనేసి హామీలు ఇచ్చారు కదండి. మరి ఇప్పుడు ఆ హామీలను ఏమైనా నెరవేర్చే దిశగా ఏమైనా ప్రభుత్వం ఆలోచన చేస్తుందా? ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీకు ఏమైనా న్యాయం చేస్తుందని మీరు అనుకుంటున్నారా? దానిపైన మీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది సార్?
సార్, అప్పుడైతే ఎలక్షన్ ముందు అయితే ఇది ఇస్తాము అది ఇస్తాము అని చెప్పేసి కొన్ని రకాలుగా చెప్పారు సార్. ఇప్పుడు అధికారం రాగానే ఇప్పుడు కొద్దిగా మాటలు మార్పు మార్చేసారు సార్. ఇది అయితే ఇప్పుడు ఎందుకు మార్చేసారో ఏటో మాకు అంత విషయం తెలియదు సార్. ఇప్పుడు మా ప్రజలకు వాళ్ళే కళ్ళారా చూడాలి ఇది విషయం అయితే.
ఓకే.
చూసి తెలుసుకోవాలి సార్. కానీ ఇప్పుడు మేము మా పరిస్థితులు అయితే ఇలాగ ఉన్నాం సార్ మేమైతే.
మరి ఈ మార్గంలో సార్, నేను నేరుగా ఈ మార్గం రావడం జరిగింది. ఈ దారుల బయలు అలాగనే చుక్కగోయి గ్రామం దీనికన్నా 1 కిలోమీటరు 2 కిలోమీటర్న్నర ఉంటుంది. ఆ మార్గంలో వెళ్ళాలి అంటే అది చాలా ఇరుకైన మార్గం. ఏ మాత్రం బ్రేక్ ఫెయిల్ అయినా కానీ లేకపోతే సైడ్న వెళ్ళిపోతే ఖచ్చితంగా చాలా ప్రమాదం ఉంది. కాబట్టి ఈ మార్గాన్ని మరి అక్కడ చాలా దూరం వరకు నడుచుకుంటే వెళ్ళాలి, అవును కదండి? మరి దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏమైనా అడ్డుతున్నారా?
అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే కొద్ది కొద్ది అక్కడక్కడ చిన్న చిన్న కొద్దిగా అడ్డడం మాత్రం కొద్దిగా జరుగుతుంది సార్.
ఓకే.
దానివల్ల ఏటో కానీ అడ్డుతున్నారా అన్నది కూడా మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు సార్.
తెలీదు.
కానీ ఇప్పటికైతే మాకు మీకు ఎందుకు చెప్పవలసింది ఎందుకు సార్, ఇప్పుడు మాకైతే రోడ్ అయితే కావాలి సార్. మాకు ఎందుకు కావాలంటున్నామైతే మాకు ఇక్కడ సంతకి ఎలాగైనా.